ఆఫ్టర్ ఆల్ మీకు నేను మంచినీళ్ళు తెచ్చివ్వాలా? వయసు రాగానే సరిపోదండి, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలుసుండాలి. Mind it, mind it.
వాడు కడుపులో ఉన్నాడు కదా, వాడి గాలి ఆడక చోట్లు పడుతున్నాయేమో. ఓపెన్ చేస్తే
ఏంటది?
ఎంత కష్టమైనా సరే ఫ్యాను విసనగర్రో మింగేస్తే.
ఎవరూ లేని అనాథవని ప్రేమతో చేరదీసినప్పుడైనా అక్క నీ పసుపు కుంకారం దోచుకున్నాను, నీ మొగుడు చేత తాళి కట్టించుకున్నాను, నీ మొగుడు సొంతం చేసుకున్నాను, నీ కాపురంలో చిచ్చుకున్నానని నువ్వైనా చెప్పొచ్చు కదే.
బెదిరి చస్తున్నావు.
నాకు బ్రిడ్జ్ అంటే భయం అండి.
ఏ?
రైలు వెళ్ళిపోతుండగా బ్రిడ్జ్ కూలిపోద్దని, రైలు గోదావరిలో పడిపోద్దని, మనం అందరం చచ్చిపోతామని, అందుకే నేను చిన్నప్పటి నుంచి రైలు ఎక్కను.
తప్పుడు తిరుగుళ్ళు తిరిగే తప్పుడు మనుషులైన మీ తమ్ముళ్ళకి నా చెల్లెళ్ళనిచ్చి పెళ్లి చేయాలా? నా చెల్లెల్ని వాళ్ళకిచ్చి పెళ్లి చెయ్యను, చెయ్యను, చెయ్యను. చావుకి పెళ్లికి పెద్ద తేడా లేదు నాన్న. ఇద్దరు చిటికెన వేళ్ళు కలిపితే పెళ్లి, ఒకరివే రెండు బొటన వేళ్ళు కలిపితే చావు.